యెహోవా నా దేవా, మేము కట్టని గొప్పవగు మంచి ఇండ్లను, మంచి ద్రవ్యములను, త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, మేము నాటని తోటలను నాకిచ్చితివి. మేము తిని అనుభవించి తృప్తి పొందుచున్నాము. నిన్ను మరువకుండా స్తుతించుచున్నాము. మమ్ము నశింపచేయకుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీవు అద్వితీయుడవు. నిన్ను మేము పూర్ణ ఆత్మ, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో ప్రేమిస్తున్నాము. నీ మాటలు మా పిల్లల హృదయంలో ఉండనిమ్ము. మేము ఇంట కూర్చుండునప్పుడు, త్రోవ నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచునప్పుడు నీ వాక్యమే మాట్లాడుచున్నాము. నీ వాక్యము మా కన్నుల నడుమ బాసికము వలె ఉంచుకొనుచున్నాము. నా ఇంటి ద్వార బంధకముల మీద నీ వాక్యమే వ్రాసి పెట్టుకొన్నాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీ వంటి దేవుడు లేనే లేడు. నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు గైకొను మా విషయంలో మా తరతరాలు దీవించెదవు. నీ నామమును మా ఇంటి వారెవరు వ్యర్థముగా ఉచ్చరింపనీయకుము. మాకు మా పిల్లలకు దీర్ఘాయుషు క్షేమమును కలుగచేయుము. మేము మా పిల్లలు కుడికే గాని ఎడమకే కాని తిరగకుండా పరిశుద్ధాత్మ నీ సహాయం అందించుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నా దేవుడవైన యెహోవా, నీవు దహించు అగ్నియు రోషము గల దేవుడవు. యెహోవా, నేను నిన్ను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో వెదకుచున్నాను. నాకు నీవు ప్రత్యక్షం కమ్ము. యెహోవా నా దేవా, నీవు కనికరము గల దేవుడవు గనుక నన్ను చేయి విడువవు, మమ్ము నాశనము చేయవు. మాతో చేసిన నిబంధన మరచిపోకుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీ కట్టడలను విధులను మా పిల్లలకు నేర్పించుము. వారు వాటిని గైకొని అనుసరించేలా దీవించుము. అదే వారి జ్ఞానము, అదే వారి వివేకము. నిశ్చయముగా మా పిల్లలను చూచిన జనము జ్ఞాన వివేకములకు పిల్లలు వీరు అని చెప్పుకొందురు.
ఆమేన్. ఆమేన్.
నా దేవా, మా చేతి పన్నులన్నింటిలో మమ్ము ఆశీర్వదిస్తివి. యెహోవా, కష్టకాలంలో ఉన్నాను, నన్ను గట్టెక్కించుము. నీవు నాకేమీ తక్కువ చేయవు. నీ మహిమను నీ బాహుబలమును మాకు కనబరచుము. ఆకాశమందే కాని భూమి అందే కాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవరు?
ఆమేన్. ఆమేన్.
మాకు ముందర నడుచుచున్న మా దేవుడైన యెహోవా, మా పక్షమున యుద్ధము చేయుము. మా మార్గమంతటిలో మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మమ్ము ఎత్తుకొంటివి.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, పరిస్థితులను స్వాధీనపరుచుకునే శక్తి మాకు మా పిల్లలకు దయచేయము. మాకేది తక్కువ కాకుండానట్లు ఆశీర్వదించుము. మా కనులలో ముండ్లుగాను మా పక్కలలో శూలములుగాను ఉండి మమ్ము బాధించుచున్న వారిని మార్చుము. యెహోవా, నీవు మా మధ్య నివసిస్తున్నావని ప్రజలకు తెలియచేయుము.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, సమస్త మానవుల ఆత్మలకు దేవా, నీ ఆత్మతో మా పిల్లలను అభిషేకించుము. వారి మాట ఇతరులు వినునట్లు సహాయము దయచేయము. వారికి ఘనతను దయచేస్తానని వాగ్దానం చేశావు. సమాజంలో గొప్పవారిగా వారిని చేస్తానని వాగ్దానం చేసిన దేవా, వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా, నీవు అబద్ధమాడుటకు మానవుడవు కావు, పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడవు కావు. నీవు చెప్పి చేసే దేవుడవు, మాట ఇచ్చి దాన్ని స్థాపించేవాడివి. నీవు మమ్ము మా పిల్లలను దీవించి వాగ్దానములనిచ్చితివి. దానిని నీవు మార్చలేవు. యెహోవా, నీవు మాలో ఏ దోషమైనను వంకరతనమైనను చూడలేదు కనుక నీవు మాకు తోడై ఉన్నావు.
ఆమేన్. ఆమేన్.